Immune based cancer చికిత్స అనంతరం తీవ్రమైన జీర్ణ వ్యవస్థ సంబంధిత సమస్యలు వస్తాయని యూనివర్సిటీ ఆఫ్ మిచిగన్ పరిశోధకులు గుర్తించారు. కాబట్టి అవాంఛనీయ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చికిత్స చేసే ఇమ్యూనోథెరపీ పద్ధతిని వారు తాజాగా కనుగొన్నారు. మెకానిజాన్ని అర్థం చేసుకోవడం వల్ల మరింత ప్రయోజనాత్మకమైన ప్రత్యామ్నాయ థెరపీని అభివృద్ధి చేయగలమనడానికి ఇది ఒక ఉదాహరణ అని పరిశోధకులు అంటున్నారు. క్యాన్సర్ ఇమ్యూనోథెరపీ వల్ల పెద్ద పేగులో మంట పుట్టడానికి కారణమయ్యే మెకానిజాన్ని తాము గుర్తించామని, అనంతరం ఈ సమస్యను అధిగమించడానికి అవసరమైన మార్గాలను అభివృద్ధి చేశామని చెప్పారు. యాంటీ ట్యూమర్ ఎఫెక్ట్ను పరిరక్షిస్తూనే పెద్ద పేగులో మంటను నిరోధించే విధానాన్ని అభివృద్ధి చేశామని చెప్పారు. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం పోటీ పడుతున్న వివేక్ రామస్వామిపై మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆరోపణలు చేశారు. వివేక్ రామస్వామి అవినీతిపరుడని, ఆర్థిక నేరగాడని ఆరోపించారు. మోసపూరిత ప్రచారాలతో తన అనుచరుల మద్దతు కూడగట్టేందుకు ప్రయత్నిస్తున్నాడని విమర్శించారు. వివేక్ కు ఓటు వేయొద్దని తన మద్దతుదారులను కోరారు. మరోవైపు ట్రంప్ చేసిన విమర్శలపై వివేక్ కూడా స్పందించారు. ఎన్నికల సలహాదారుల మాట విని ట్రంప్ తనపై ఆరోపణలు చేయడం దురదృష్టకరమని, దీనికి ప్రతిగా ఆయనపై మాటల దాడికి దిగదలుచుకోలేదని చెప్పారు. విదేశీ విద్యార్థుల రాకపై పరిమితులు విధించే అంశాన్ని పరిశీలిస్తున్నామని కెనడా ఇమిగ్రేషన్ మంత్రి మార్క్ మిల్లర్ ప్రకటించారు. కెనడాలో విదేశీ విద్యార్థుల సంఖ్య పెరిగిపోతున్న నేపథ్యంలో ఆంక్షల అంశంపై ప్రొవిన్షియల్ ప్రభుత్వాలతో చర్చలు జరుపుతామని తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. మరికొద్ది నెలల్లో ఆంక్షలు అమల్లోకి రావచ్చని కూడా మంత్రి చెప్పారు. కెనడాలో విదేశీ విద్యార్థుల సంఖ్య 2012లో 2,75,000 ఉండగా 2022 నాటికి అది 8 లక్షలకు చేరింది. దేశంలో పెరుగుతున్న నిరుద్యోగం, ఇళ్ల కొరతకు వలసలే ప్రధాన కారణమని ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అయోధ్య ప్రాణప్రతిష్ఠ వేడుకల నేపథ్యంలో అమెరికాలోని 21 నగరాల్లో రామ భక్తులు ర్యాలీలు నిర్వహించారు. విహెచ్పి అమెరికా ఆధ్వర్యంలోని శని, ఆదివారాల్లో ఈ ర్యాలీలు జరిగాయి. వాషింగ్టన్లోని మేరీల్యాండ్లో గల శ్రీ భక్త ఆంజనేయ ఆలయం వద్ద గత శనివారం రాత్రి దాదాపు 150 మంది టెస్లా కార్ల యజమానులు టెస్లా మ్యూజిక్ షో నిర్వహించారు. ఇంగ్లీష్ అక్షర క్రమంలో రామ్ అని వచ్చేలా కార్లను నిలిపి హెడ్ లైట్లు వేశారు. ఈ కార్ల మ్యూజిక్ సిస్టంల నుంచి శ్రీరామ గేయం హోరెత్తింది. ప్రత్యేక సాఫ్ట్వేర్ సాయంతో సంగీతానికి అనుగుణంగా లైట్ల మెరుపులు కనువిందు చేశాయి. డ్రోన్ల ద్వారా దీన్ని చిత్రీకరించారు. అమెరికాలోని విహెచ్పి విభాగం నిర్వహించిన ఈ మ్యూజిక్ షో కోసం 200 మందికి పైగా కార్ల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో అధికార డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ ఫలితంపై చైనా తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. స్వాతంత్ర్యం కోసం తైవాన్ ప్రయత్నాలు చేస్తే మాత్రం కఠిన శిక్ష తప్పదని హెచ్చరించింది. తైవాన్ ఎప్పటికీ దేశం కాదని, చైనాలో భాగమేనంటూ పాత పాటే పాడింది. తైవాన్ ద్వీపంలో ఎవరైనా స్వాతంత్ర్యం కావాలని భావిస్తే, చైనాను విభజించాలని ప్రయత్నిస్తే చట్టపరంగా కఠిన శిక్షలు తప్పవు. ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా చైనా ఒక్కటే, అందులో తైవాన్ భాగమేననే వాస్తవాన్ని మార్చలేరు. తైవాన్ ఎప్పుడూ ఒక దేశం కాదు, గతంలో భవిష్యత్తులోనూ ఉండదు అని చైనా అత్యున్నత దౌత్యవేత్త వాంగ్ యీ హెచ్చరించారు.